అందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లాలో ప్యాడీ ప్రొక్యూర్మెంట్కి సంబంధించి ఆల్మోస్ట్ 50% ఆఫ్ the crop అనేది, ప్యాడీ అనేది హార్వెస్టింగ్ కంప్లీట్ అయింది. ఇప్పటి వరకు మనం జిల్లాలో సుమారుగా 11,000 ఎంటీస్ అనేది ప్రొక్యూర్మెంట్ చేసి ఉన్నాము. త్రూ 300 ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ అనేవి మనం జిల్లాలో పెట్టాము. దాని ద్వారా 11,000 ఎంటీస్ అనేవి ప్రొక్యూర్ చేశాము. మొత్తం జిల్లాలో మనము 300 ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ అనేవి పెట్టి కంప్లీట్గా అందులో technical assistant, data entry operator, అదేవిధంగా హెల్పర్స్ అందరినీ కూడా ప్రాపర్గా ట్రైనింగ్ ఇచ్చి మనం సమకూర్చి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్లో మనం వాళ్ళని డెప్యూట్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ 2 వీక్స్లో కూడా అరౌండ్ 50% ఆఫ్ the BPT variety అనేది మనకు హార్వెస్టింగ్ రాబోతుంది. ఈ 50% ఆఫ్ the BPT వెరైటీలో కూడా మ్యాక్సిమం ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అనేది చేయాలనే ఉద్దేశంతో అవేర్నెస్ మీటింగ్స్ అనేవి జిల్లా స్థాయి స్పెషల్ ఆఫీసర్స్ నుంచి, మండల్ స్థాయి ఆఫీసర్స్ నుంచి గ్రామ స్థాయి ఆఫీసర్ల వరకు గ్రామాల్లో మీటింగ్స్ అనేవి కండక్ట్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము అండ్ మీటింగ్స్ కండక్ట్ చేస్తున్నాము. దాంతోపాటుగా ఎవరు కూడా దళారులను కానీ లేదా మిల్లర్లను కానీ నమ్మి మోసపోవద్దు అనే క్యాంపెయిన్ మోడ్లో ఎక్కడ కూడా మద్దతు ధర కంటే తక్కువ ఉన్నట్టయితే తప్పనిసరిగా కొనుగోలు కేంద్రాల ద్వారానే వాళ్ళ కొనుగోలు కేంద్రం సర్వీసెస్ అనేవి వినియోగించుకుని వాళ్ళ ప్యాడీ అనేది ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ ద్వారా మేమే ప్రొక్యూర్ చేస్తామని అందరికీ కూడా తెలియజేస్తున్నాము. అయితే ప్రస్తుతం సినారియో చూసినట్లయితే ఫార్మర్స్ నుంచి వస్తున్న, అసోసియేషన్ నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్ ప్రకారం కొన్ని అపోహలు అయితే ఉన్నాయి, బీజీలు లేవు అనే అపోహ. సో 40 కోట్ల అమౌంట్కి సంబంధించిన బీజీస్ అనేవి మనం 83 మిల్లర్స్ నుంచి కలెక్ట్ చేసి ఉన్నామండి. సో దీనికి సంబంధించి సుమారుగా 25,000 మెట్రిక్ టన్నుల వరకు మనకి ప్రొక్యూర్మెంట్ చేయడానికి ఎటువంటి సమస్య కూడా లేదు ఈరోజు. దాంతోపాటుగా రిమైనింగ్ ఏదైతే మనకి నెక్స్ట్ 2 వీక్స్లో అరైవల్ వస్తుందో ప్యాడీ, అది కూడా మ్యాక్సిమం మిల్లర్స్ని మనం మీటింగ్స్ కండక్ట్ చేసి మొబిలైజ్ చేస్తూ, అదేవిధంగా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ అందరూ కూడా తప్పనిసరిగా బీజీలు అదేవిధంగా గన్నీలు సప్లై చేయాలి అనే స్ట్రాంగ్ మెసేజ్ అయితే తీసుకువెళ్ళాము. అండ్ వాళ్ళతో కంటిన్యూస్గా కూడా మానిటర్ చేస్తున్నాము. ప్రస్తుతం గన్నీల పొజిషన్కి వచ్చేపాటికి 3,50,000 గన్నీలు అనేవి మనం ఎక్కడైతే ప్యాడీ ఎక్కువగా అరైవల్ వస్తుందో కొనుగోలు కేంద్రాల్లో, కోవూరు కాన్స్టిట్యున్సీ అవ్వచ్చు, సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ అవ్వచ్చు, ఆత్మకూరు కాన్స్టిట్యున్సీ అవ్వచ్చు, ఇలాగ ఏ కొనుగోలు కేంద్రంలో మనకి ఎక్కువగా ప్రొక్యూర్మెంట్ అరైవల్ వస్తుందో అక్కడ గన్నీస్ వెళ్ళిన అడ్వాన్స్ పొజిషన్ చేసుకునే సిస్టమ్ పెట్టుకున్నాము. జిల్లా స్థాయి అధికారుల మధ్యన ఎటువంటి సమన్వయ లోపం లేకుండా ప్యాక్స్ ద్వారా మనం చేస్తున్న ఈ కొనుగోలు కేంద్రంకి కావాల్సిన గన్నీస్, అదేవిధంగా వెహికల్స్ రిక్వైర్మెంట్ కూడా వెల్ ఇన్ అడ్వాన్స్ మనం కొనుగోలు కేంద్రాల ద్వారా తెలుసుకుని, అదేవిధంగా మనం ఏర్పరచుకున్న ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టర్తో పాటుగా DTC deputy transport commissioner గారి ద్వారా కూడా మనం వెహికల్స్ అనేవి అరేంజ్ చేస్తున్నాము. సో ఏవైతే గవర్నమెంట్ నిర్ధారించిన రేట్స్ ఉన్నాయో ఆ స్లాబ్స్కి లారీ అసోసియేషన్స్ అండ్ ట్రాక్టర్ అసోసియేషన్స్తో మీటింగ్ కండక్ట్ చేసి వాళ్ళందరూ కూడా ప్రస్తుతం ఉన్న సినారియోలో గవర్నమెంట్ అప్రూవ్ చేసిన రేట్స్కి ముందుకు రావాలని వాళ్ళకి స్ట్రిక్ట్గా చెప్పాము. అండ్ వాళ్ళ కోఆపరేషన్తోనే వెహికల్స్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్లో మ్యాక్సిమం మొబిలైజ్ చేస్తున్నాము. దీంతో పాటుగా ఎక్కడ కూడా మనకి మద్దతు ధర కంటే తక్కువకి అమ్మి రైతు నష్టపోకూడదు అనే ఉద్దేశంతో ఇంటర్ డిస్ట్రిక్ట్ ప్యాడీ ట్రాన్స్ఫర్కి కూడా ప్రపోజల్స్ అనేవి పంపించున్నాము. అండ్ దానికి అప్రూవల్ కూడా వచ్చి ప్రకాశం జిల్లాకు సంబంధించి నిన్న మనం 10 మిల్లర్స్ని, ప్రకాశం జిల్లాకు సంబంధించిన మిల్లర్స్ను కూడా మన జిల్లా కొనుగోలు కేంద్రాలకి మ్యాపింగ్ చేయడం జరిగింది. సో వాళ్ళ ద్వారా రేపటి నుంచి మనం రోజుకి ఒక్కొక్క మిల్లర్ నుంచి 500 ఎంటీలు చొప్పున 5000 ఎంటీలు, 6000 ఎంటీలు ప్రొక్యూర్ చేయాలనే యాక్షన్ ప్లాన్తో ఉన్నాము. దీంతో పాటు ఇంకా మిగతా జిల్లాలు విల్లింగ్గా ఉన్న మిల్లర్స్ అందరినీ కూడా ఇంటర్ డిస్ట్రిక్ట్ ప్యాడీ ట్రాన్స్ఫర్ కింద కాంపిటేటివ్నెస్ ఉండాలనే ఉద్దేశంతో ఎన్ని మిల్స్ వీలైతే అన్ని మిల్స్ మిగతా జిల్లాల నుంచి కూడా మ్యాపింగ్ చేయడం జరుగుతుంది. సో ఓవరాల్గా రైతులకు మేము చేసే మనవి ఏమిటి అంటే, దయచేసి అందరూ కూడా షెడ్యూలింగ్ చేసుకోండి. విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ద్వారా గన్నీలు, వెహికల్స్ పొజిషన్ అనేది ఇప్పుడు స్ట్రీమ్లైన్ చేసి ఉన్నాము. అదేవిధంగా మద్దతు ధర కంటే తక్కువకి ఎవరైనా ప్రలోభాలు పెట్టి సేల్ చేయమన్నా కూడా కొన్ని నేపథ్యాల్లో వాళ్ళ మీద కేసెస్ కూడా కట్టడం జరిగింది, స్టేట్మెంట్స్ తీసుకుని ఫార్మర్స్ నుంచి. సో ఇలాంటి నేపథ్యంలో రైతులందరూ కూడా ఎక్కడ కూడా మద్దతు ధర కంటే తక్కువకి విక్రయించొద్దు అనేది మా మనవి. కొనుగోలు కేంద్రాలు ఎప్పుడు కూడా సహాయ సహకారాలు అందిస్తాయి రైతులందరికీ కూడా. సో అందరూ మనం జిల్లాలో ఏర్పరచుకున్న 300 రైతు కొనుగోలు కేంద్రాలు, ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని సద్వినియోగం చేసుకోవాలని మనం చేస్తాం. ప్రొక్యూర్మెంట్ కాల్ సెంటర్ అని మనం ఒక జిల్లా స్థాయిలో కంట్రోల్ రూమ్ కూడా ఏర్పరచున్నాము. ఇది 8520879979. సో ఇది ప్రతి కొనుగోలు కేంద్రంలో కూడా మనం బ్యానర్స్ ఏర్పాటు చేస్తున్నాము. అక్కడ కూడా ఈ నంబర్ అనేది డిస్ప్లే చేస్తున్నాము. సో కొనుగోలు కేంద్రంకి సంబంధించి లేదా ధాన్యం కొనుగోలుకు సంబంధించి ఏదైనా ఇష్యూస్ ఉన్నా, సమస్యలు ఉన్నా సరే ఇమీడియట్లీ ఈ నంబర్ కూడా సంప్రదించవచ్చు. ఇది జిల్లా స్థాయి కంట్రోల్ రూమ్ నంబరు. అండ్ ఈ కంట్రోల్ రూమ్కి మనము స్టాఫ్ను కూడా డెప్యూట్ చేస్తున్నాము. ఇమీడియట్లీ సంబంధిత డిపార్ట్మెంట్తో టైఅప్ అనేది చేసి ఇష్యూ రిజాల్వ్ చేస్తారు. Thank you.